అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to YouTube channel. ఈరోజు ముఖ్యంగా విషయానికి వస్తే పుష్ప టూ మూవీ రిలీజ్ అయిన సంధ్యా థియేటర్లో జరిగిన దుర్ఘటన, రేవతి అనే ఒక మహిళ చనిపోవడం ఎంతో బాధాకరమైన విషయం. దాని మీద ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. నేను వీడియో చేయాలని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా అక్కడ జరిగిన ఘటన ఎంతో దుర్ఘటన. అలాంటి ఘటనలు మళ్ళీ పునర్ పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కానీ సినిమా హీరోలు కానీ ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే పోలీసుల వైఖరి కొంత ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ముఖ్యంగా ఇక్కడ జరిగింది ఎలాంటి సందర్భంలో అయినా కూడా ఆ ప్రాణం తిరిగి రాదు. ఒక తన బిడ్డ కూడా ఈరోజు చావు చావు బతుకుల్లో హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నట్టు మనకు అందుతుంది, వ్యవస్థ హాస్పిటల్లో తెలుస్తుంది. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్పీచ్ ఇవ్వడాన్ని అందరూ స్వాగతిస్తున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారు సినిమా తీయడమే కాదు, దానికి వెళ్ళి అక్కడ పర్మిషన్ లేదు, పోలీసులు సంధ్యా థియేటర్కు మీరు రావద్దు, అభిమానుల తాకిడి ఎక్కువ ఉందని చెప్పడం జరిగిందని పోలీసులు రేవంత్ రెడ్డి గారు చెప్పారని రేవంత్ రెడ్డి గారు చెప్పారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా అల్లు అర్జున్ గారు వర్షన్ ఎలా ఉందంటే, నాకు ఎవరు చెప్పలేదు, నాకు పర్మిషన్ ఉంది, నేను అందుకే సినిమా చూడడానికి రావడం జరిగింది. నా మూడు సంవత్సరాల కల, నేను సంధ్యా థియేటర్లకు గత ఇరవై ముప్పై సంవత్సరాల కానుంచి అదే థియేటర్లో నేను సినిమా చూస్తున్నాను, ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగలేదు అని అల్లు అర్జున్ వర్షన్ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పోలీసుల వర్షన్ వేరే ఉంది. ఒకసారి మనం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, అల్లు అర్జున్ గారు మాట్లాడింది విని మిగతా మ్యాటర్లోకి వెళ్దాం.
కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు. ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము. ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి. ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము, వద్దు అని తిరస్కరించారు. తీసుక తిరస్కరించిన తర్వాత కూడా నాలుగు తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో హీరో రావడం జరిగింది. రావడం కారులో వచ్చి థియేటర్లో పోయి సినిమా తీసి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండేనేమో లేదో నాకు తెలియదు. కానీ ఎక్స్రో చౌరస్తా కంటే ముందు నుంచే.
ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వర్షన్ వాస్తవమే. ఎందుకంటే మీరు కారు రూప రూపెక్కి అభిమానులకు అభివాదం చేసుకుంటా రావడం, ఇక్కడ ముఖ్యంగా అభిమానుల తాకిడి ఎక్కువైంది. ఆ చుట్టుపక్కల ఆరేడు థియేటర్ థియేటర్లు ఉంటాయి. ఆ జనమంతా అభిమానులందరూ అల్లు అర్జున్ గారు అక్కడికి వస్తున్నారని తెలుసుతోటే ఆ మెయిన్ గేట్ తీయంగానే, థియేటర్ మెయిన్ గేట్ తీయంగానే ఒకటే గేట్ ఉంటుంది, దానికి ఒకటే వైపు ఉంటుంది. ఆ మెయిన్ గేట్ తీయంగానే అభిమానుల తాకిడి ఒకటేసారి ఒత్తిడికి గురై అక్కడ రేవతి అనే మహిళ చనిపోవడం జరిగింది. అలాగే ఆ అమ్మాయి కొడుకు, అతనికి కూడా తీవ్ర గాయాలై ఈరోజు హాస్పిటల్లో చికిత్స జరుగుతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అల్లు అర్జున్ అభివా అభి అభిమానులకు కారు పైకి ఎక్కి నమస్ నమస్కారం చేయకుండా వస్తే బాగుండేది. ఎందుకంటే అంతమంది అభిమానుల మధ్యలో మనం రావడమే ఎక్కువ సినిమాకు, ఎందుకంటే కనీస బాధ్యత ఉండాలి, మనం సినిమాకు రావద్దు, నా మూడు సంవత్సరాల కళ అని ఈరోజు అల్లు అర్జున్ గారు చెప్పడం జరుగుతుంది. కానీ అంతక అంటే ముందు ప్రజలు అభిమానుల బాధ్యత కూడా నీ పైన ఉంటుందన్న సంగతి నువ్వు మర్చిపోయావా అని ఈరోజు ప్రశ్నించడం జరుగుతుంది. ప్రతిపక్షాలకు భిన్నాభిప్రాయాలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద, ముఖ్యమంత్రి గారు మాట్లాడిన దాని మీద, అదేవిధంగా అల్లు అర్జున్ వేరే వర్షన్ చెప్తున్నాడు.
కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లో పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న ఏడెనిమిది థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమ అయ్యారు. ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేట్ తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాగా వచ్చారు. ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి, ఆమె కొడుకు, భార్య, భర్త, కూతురు వాళ్ళు అలగైపోయి కొడుకు తల్లి.
అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్ గా థియేటర్కి వెళ్ళిపోయాను, పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది
కార్ రూపెక్కి అభివాదం చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఇదంతా జరిగింది అని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరుగుతుంది. దీంట్లో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే మనం అంతమంది అభిమానుల తాకిడి మధ్యలో మనం కారు రూప్పై ఎక్కి అభివాదం చేయకుండా వస్తే బాగుండేది. ఎందుకంటే అంతమంది అభిమానుల మధ్యలో తొక్కిసలాట జరుగుతుందని అల్లు అర్జున్ గారు ఇంత పెద్ద హీరో, పాన్ ఇండియా స్టార్ కావడమే కాదు, ప్రజల అభిమానుల క్షేమాలు కూడా చూసుకునే బాధ్యత అతని పైన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుందంటే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? తెలంగాణ ప్రభుత్వమా, పోలీసులా, అల్లు అర్జున? ఆ ప్రాణాన్ని ఎంత డబ్బు ఖరీదు కట్టించినా కూడా ఈరోజు తిరిగి రాని తిరిగి రాని పరిస్థితి. ఒక పసి పిల్లాడు అక్కడ హాస్పిటల్లో కొట్టుమిట్లాడుతున్నాడు గత పదిహేను రోజుల కానుండి. ఇది పరిస్థితి. దీనికి ఎవరు బాధ్యులు ఇప్పుడు? పోలీసులా, ప్రభుత్వమా, లేకపోతే అల్లు అర్జున? ఆ ప్రాణానికి ఎంత ఖరీదు కట్టినా కూడా ఆ ప్రాణం ఈరోజు తిరిగి రాని పరిస్థితి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏం చెప్తున్నారు ఒకసారి విందాం.
అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్, అలాంటిది ఏమీ లేదు. You know theatre వాళ్ళు sort out permission sort out చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ. So it is understood that you know everything is sort. నేను వాళ్ళ డైరెక్షన్ లోనే వెళ్తున్నాను. అండ్ ఏంటి, ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలా సార్లు వాళ్ళు చెప్తారు, సార్ మీ పర్మిషన్ లేదంటే మేము అడిగినట్టు వెళ్ళిపోతాం. వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం in that flow of things. So నేను
పర్మిషన్ ఉందని అల్లు అర్జున్ గారు చెప్పడం జరుగుతుంది. పర్మిషన్ లేదు, పోలీసులు నాకు చెప్పారు, సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ గారిని గారిని రావద్దని పోలీసులు విజ్ఞప్తి చేశారు. అయినా కూడా అల్లు అర్జున్ గారు బెనిఫిట్ షోకు రావడం జరిగింది. ఈ ప్రమాదం జరగడానికి ఏ లెవెన్గా ముద్దాయిగా చిత్రీకరించి ఒకరోజు జైల్లో పెట్టడం కూడా జరిగింది అల్లు అర్జున్ గారిని. మధ్యంతర బెయిల్పై ఈరోజు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా పర్మిషన్ తీసుకొని, పోలీసుల పర్మిషన్ తీసుకొని ప్రెస్ మీట్ పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే బెయిల్ పైన ఉన్న వ్యక్తికి ప్రెస్ మీట్ పెట్టే హక్కు ఉండదని ఈరోజు చట్టాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఏది ఏమైనా కూడా ఆ మహిళ మృతి పైన అల్లు అర్జున్ గారు ఇరవై ఐదు లక్షలు ఏమో ప్రకటించారని తెలుస్తుంది. ఆ ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా కూడా అది కాదు ఇక్కడ పరిస్థితి. ఇరవై ఐదు లక్షలు ఇస్తే ప్రాణం రాదు, కనీస బాధ్యత ఉండాలి. మనం సినిమా తీయగానే కాదు, దానిపైన అసలు థియేటర్కి వచ్చి సినిమా చూడ చూడాల్సిన అవసరం ఏముంది నీకు? సినిమా చూడాల్సిన అవసరం లేదు కదా. అక్కడ ఒక అభిమాని ప్రాణం కంటే నీకు సినిమా ఎక్కువనా? తర్వాత చూసుకోవచ్చు కదా అని ఈరోజు అనేక భిన్న అభిప్రాయాలు భిన్న అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఈ విషయం మీద ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక మహిళ చనిపోయిందంటే ముందస్తుగా బాధపడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ముందు వరుసలో ఉంటారు. ఈ విషయంలో ఇంకా బహుశా స్పందించినట్టు అనుకుంటున్నాం మేము. దీని దీనిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రజల కోసం అండగా ఉండే పార్టీ. పవన్ కళ్యాణ్ గారు అంటేనే ప్రజల మనిషి, ప్రజల్లో పుట్టిన మనిషి అని ప్రతి ఒక్కరు భావిస్తారు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని మా విజ్ఞప్తి.
నేను ఆ మైండ్ స్పేస్ లోనే ఉన్నా.
ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు చేయి పట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో తల్లి, తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది. ఆ శవాలుగా మారిన తల్లి కొడుకు చేయి ఇడవలే అధ్యక్ష, అట్లే చేయి బిగ్గర పట్టుకొని పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి, ఆ పిల్లగాడు, ఆ తల్లి ఆ చెయ్యి వదలకుండా కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష. ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయింది, పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికి వీలేదు. చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష.
అది పరిస్థితి. సినిమా లోపల లోపల సినిమా స్టార్ట్ అయిన కొద్ది నిమిషాలకే ఇక్కడ బయట ఈ ఘోర ప్రమాదం జరిగింది. ఈ అభిమానుల తాకిడి వల్ల ఆ మహిళ చనిపోవడం జరిగింది. ఆ కుర్రాడు గాయపడడం జరిగింది. ఇప్పుడు హాస్పిటల్లో ప్రాణ అపాయంతో ఘోర ప్రమాదంలో ఉండడం జరిగింది. ఆ అబ్బాయిని పరామర్శించడానికి ఎవరు పోలేదు. కానీ అల్లు అర్జున్ గారిని ఒక్కరోజు జైల్లో పెట్టితే మధ్యంతర బెయిల్ వచ్చినా కూడా అతని దగ్గరికి సినీ ప్రముఖులందరూ కలవడం జరిగింది. అతనికి కాలు వేయిందా, కన్ను వేయిందా, చెయ్యి వేయిందా అని రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది అసెంబ్లీలో. ఆ కుర్రాడి దగ్గరికి ఆ అంత ప్రాణాల పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంటే అతని దగ్గరికి వెళ్ళడానికి మనసు ఏ ఒక్కరికి రాలేదా అని ప్రశ్నించడం జరిగింది. అది అందులో వాస్తవం కనబడుతుంది మనకి. ఎందుకంటే ముఖ్యంగా అల్లు అర్జున్ గారికి అక్కడ ఏం కాలేదు. వాస్తవానికి ఒక రోజు జైల్లో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకోబోతుంది. అది ఎంత పెద్ద నాయకుడైనా, ఎంత పెద్ద స్టార్ అయినా ఖచ్చితంగా చట్టానికి లోబడి ఉండాలనేది రాజ్యాంగం మనకు నేర్పించింది. అది ఎవరైనా పాటించాల్సిందే.
ఇక్కడ అల్లు అర్జున్ గారు నాకు సినిమా థియేటర్లకు ఎవరు రాలేదు, నాకు ఎవరు చెప్పలేదు, బయట ఈ దుర్ఘటన జరిగిందన్న సంగతి నాకు తెలియదు అని అల్లు అర్జున్ గారు వర్షన్ చెప్తున్నాడు. ఈరోజు పోలీసుల విచారణలో ఏం తేలబోతుందో మనం ఒకసారి ఆసక్తిగా ఎదురు చూడడం జరుగుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలిసినాక దీని మీద మనం ఒక అభిప్రాయానికి రావచ్చు. పోలీసులు మేము వెళ్ళి చెప్పడం జరిగింది, అతని మేనేజర్కి కానీ అతని బృందానికి కానీ పోలీసులు అందరూ వెళ్ళి బయట ఈ దుర్ఘటన జరిగింది, మీరు ఇక్కడ ఉంటే ప్రమాదం, మీరు వెళ్ళిపోవాలి తొందరగా, లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తరలించాల్సి వస్తుందని పోలీసులు నిర్మోహాటంగా చెప్పడం జరిగిందని పోలీసుల వర్షన్ చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అదే వర్షన్ చెప్తున్నాడు. ఇక్కడ అల్లు అర్జున్ గారు మాత్రం నా దగ్గరికి ఎవరు రాలేదు, నాకు ఈ దుర్ఘటన జరిగిందని తెలియదు, తెలిస్తే నేను బయటికి వెళ్ళి వెళ్ళిపోయేవాడిని, నాకు అలాంటి సంఘటన జరిగిందని తెలియదు, నాకు మానవత్వం ఉంది, నేను అలాంటి సంఘటన జరిగితే నేను సినిమా చూసి అంత మూర్ఖుని కాదు అని ఈరోజు బన్నీ గారు చెప్పడం జరుగుతుంది.
వాళ్ళ ప్రైవేట్ చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరినీ తీసి లోపల యాడ్ చేస్తా అని చెప్పి పోయి హీరోకు ఏసీపీ క్లియర్ గా ఇద్దరు చనిపోయినారు, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష.
అది పరిస్థితి.
వాళ్ళ అందరినీ లోపల వాళ్ళు ఎంబడి ఉన్న అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయినరు, పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది, మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే, లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తది, మీరు ఇక్కడ నుంచి.
డీసీపీ గారు చెప్పడం చెప్పేదాకా కూడా అల్లు అర్జున్ గారు బయటికి రాలేదట. సుమారు పన్నెండు గంటల సమయంలో సినిమా మధ్యలో ఉంది, నేను సినిమా పూర్తిగా చూసిన తర్వాత వస్తా అని చెప్పినట్టు పోలీసులకు సమాచారం, పోలీసుల వర్షన్ వినిపిస్తున్నారు. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు చెప్పడం జరుగుతుంది. పోలీసులు చెప్పారా లేదా అనేది ఈరోజు విచారణలో తెలుస్తుంది. అల్లు అర్జున్ గారు అబద్ధాలు ఆడుతున్నారా, ఇక్కడ పోలీసుల అబద్ధాలు ఉన్నాయా, నిజ నిజాలు ఏంటనేది ఈరోజు విచారణ తర్వాత మనం ఒక కొలికి రావచ్చు. ఏది ఏమైనా కూడా అల్లు అర్జున్ గారు ఆ థియేటర్కి వెళ్ళడం, అతనికి సినిమా చూసే హక్కు ఉండవచ్చు, కానీ అక్కడ అభిమానుల ప్రాణాలు, జనాల ప్రాణాలు పోతాయి అన్న కనీస ఇంగిత జ్ఞానం, బాధ్యత అల్లు అర్జున్ కూడా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే అంతమంది అభిమానులు అక్కడికి వస్తారని తెలిసి నీకు పర్మిషన్ లేదని చెప్పి పోలీసులు అన్నారని పోలీసుల వర్షన్, నువ్వు నాకు పర్మిషన్ ఇచ్చిర్రు, పోలీసులే నన్ను రోడ్డు క్లియర్ చేసిర్రు అని అల్లు అర్జున్ అర్జున్ గారు చెప్పడం జరుగుతుంది. దీనిపైన మరి కొద్ది గంటల్లో క్లారిటీ వస్తుంది. ఏదేమైనా ఆ బాధితురాలు ప్రాణాలు మాత్రం తిరిగి రావు. ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం కానీ హీరోలు కానీ ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిందే అని ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ కుర్రాడైనా కనీసం బతికి హాస్పిటల్లో క్షేమంగా ఇంటికి రావాలని మా జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలని మా విజ్ఞప్తి. జై హింద్, జై జనసేన.